Hi friends, welcome to my YouTube channel. ఈరోజు మళ్ళీ అయితే మనం కదిరికి వచ్చేసాము ఇక్కడ వర్క్ చేయడానికి. ఈసారి అయితే ఇక్కడే స్టే చేసుకుంటూ వర్క్ అయితే ఫినిష్ చేయాలి మేము. సో ఇక్కడ ఒక 2 డేస్ అయితే స్టే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏం వర్క్ ఉంది ఇంకా అనేది మీకు చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, మేము ఇక్కడ లాస్ట్ టైం వర్క్ చేసినప్పుడు ఇక్కడ ఇదంతా పెండింగ్ ఉంది కదా, ఈ రూమ్లో అయితే కటింగ్ వేయాలి. ఇక్కడ పైప్ సెట్టింగ్ అంతా అయిపోయింది. ఈ రూమ్లో కటింగ్ అయితే వేయాలి. మేము madanapalle నుంచి 3 మెంబర్స్ అయితే వచ్చాము. అండ్ ఇక్కడ ఒక అతను ఆల్రెడీ ఉన్నాడు ఇక్కడ. సో మొత్తం 4 మెంబర్స్, నేను అండ్ నజీర్, ఇంకో అతను కింద అయితే ఉన్నాడు, కింద వైర్ తెచ్చేయడానికి వెళ్ళాడు. సో మేమందరం ఇంకా ఆ పోర్షను ఈ పోర్షన్ అయితే స్టార్ట్ చేసుకుంటాం వర్క్. నేను వచ్చేసి ఈ పోర్షన్లో అది బెడ్రూమ్ పెండింగ్ ఉంది కదా, దాంట్లో అయితే కటింగ్ వేస్తాను. సో నేను ఆ కటింగ్ వేసేంతలోపు మన నజీర్ ఈ పోర్షన్లో అయితే మార్కింగ్ వేసేస్తాడు. అండ్ హుస్సేన్ అనే అతను ఈ పోర్షన్లో ఇక్కడ సీలింగ్లో ఉన్నాయి కదా, ఆ బాక్స్లు అయితే క్లీన్ చేసుకొని మాకు పైప్స్ ఎక్కడెక్కడ డ్రాప్స్ దిగాయి అని ఓపెన్ చేసుకుంటాడు. సో ఇంకో అతను మహేష్ అనే అతను వస్తాడు, అతను ఇంకా రాలేదు ఇక్కడికి. మేము జస్ట్ ఇప్పుడే వచ్చాము madanapalle నుంచి. సో లాస్ట్ టైం మనకు మిషన్స్ చెడిపోయాయి కదా, సో దానికి వేరే మిషన్లు అయితే మేము తెచ్చుకున్నాము. అండ్ ఒకటి కొత్త మిషన్ కూడా నిన్న నైటే మేము తీసుకున్నాము, కొత్తది ఈ మిషన్ అయితే తీసుకున్నాము. అండ్ ఇంకొకటి అదే బ్యాగ్లోనే ఉంది, ఇక్కడ ఉంది ఇది. సో ఈ రెండు మిషన్లు నేను అండ్ నజీరు కటింగ్ అయితే వేస్తున్నాము. మేము ఇప్పుడే జస్ట్ ఇప్పుడే వచ్చాము ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇంకా వర్క్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఈ వర్క్ అంతా చేసేసి మళ్ళీ నైట్ ఇక్కడే స్టే చేస్తాము. కింద ఈ ఫ్లోర్ కింద అయితే మాకు ఒక రూమ్ రెడీ చేసి ఇచ్చారు వీళ్ళు ఓనర్స్. సో ఆ రూమ్లో అయితే మేము స్టే చేస్తాము. ఈవినింగ్ ఇక్కడంతా వర్క్ అయిపోయిన తర్వాత అక్కడ ఒక డ్యామ్ అయితే ఉంది. మేము ఈవినింగ్ అక్కడికి వెళ్తాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అంతా మొత్తం చుట్టూ అక్కడ క్లైమేట్ కానీ ప్లేస్ కానీ అంతా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేము అక్కడికైతే కొంతసేపు రిలాక్స్ అయ్యేసి స్నానం చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చి నైట్ ఇక్కడే స్టే చేస్తాము. సో అక్కడి వరకు అయితే వెళ్తాం మేము. మీకు నైట్ నేను చూపిస్తాను అక్కడ ఎలా వెళ్ళాలి, ఈ దారిలోనే వెళ్ళాలి. అక్కడికి ఎలా వెళ్ళాలి అనేది నేను దారి కూడా చూపిస్తాను ఈ వీడియోలో, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మేము వర్క్ అయితే స్టార్ట్ చేస్తాము. సో ఈ వీడియోని నేను మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ ఈ పొజిషన్లో మొన్న కటింగ్ చేసాం కదా లాస్ట్ టైం వచ్చినప్పుడు, అదంతా అయితే ఈరోజు కొట్టేసాం మేము. కొట్టేసి ఈ రూమ్లో కూడా కటింగ్ అయిపోయింది. మార్నింగే కటింగ్ చేసేసాను దీంట్లో. చేసేసి మన నజీర్ కూడా ఇందులో మొత్తం అంతా చిప్పింగ్ చేసేసి పైప్ సెట్టింగ్ కూడా చేసేసాడు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పైప్ సెట్టింగ్ అంతా అయిపోయింది. ఇక్కడ కూడా బాత్రూంలో కూడా పెట్టేస్తాము. ఇదంతా మన నజీరే పెట్టాడు. చిప్పింగ్ అతనే చేశాడు, పైప్ సెట్టింగ్ కూడా అతనే చేశాడు. మొత్తం అంతా నజీరే చేస్తే నువ్వేం పీకినావురా బోషిడీకే అంటారా? నేను చేసిన పని ఆ పక్క ఉంది ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇందులో అయితే మార్నింగ్ కటింగ్ వేసాను నేను. అండ్ ఇందులో ఇంకా ఇక్కడంతా పైప్ సెట్టింగ్ చేయాలి. గాడీలు అయితే కొట్టేసాము మేము. అంతా నజీరే కొట్టినాడు ఇదంతా. అండ్ ఈ పక్క పోర్షన్లో మొత్తం అంతా కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక బెడ్రూమ్ అయితే చేయాలి. చూడండి, ఇంకా అందులో దుమ్ము అయితే అలాగే ఉంది. ఇంకా దుమ్ము కూడా బయట ఇవ్వలేదు. ఇప్పుడే స్టాప్ చేసిన కటింగ్. ఆ బెడ్రూము, డైనింగ్, ఇది కిచెను, హాలు మొత్తం అంతా కటింగ్ అయిపోయింది. ఓన్లీ ఈ బెడ్రూమ్ మాత్రమే పెండింగ్ ఉంది కటింగ్. ఈ బెడ్రూమ్లో ఇంకా స్టార్ట్ చేయలేదు. మార్కింగ్ వేసుకున్నాము, ఇంకా ఇందులో వర్క్ స్టార్ట్ చేయలేదు. ఇక్కడ డైనింగ్లో అయిపోయింది. ఇది డైనింగ్, ఇందులో అయితే అయిపోయింది కటింగ్. అండ్ ఇక్కడ ఇది కిచెను, ఇందులో కూడా అయిపోయింది కటింగ్. ఈ బెడ్రూమ్లో కూడా మొత్తం కటింగ్ అయిపోయింది. బాత్రూంలో కూడా కటింగ్ అంతా అయిపోయింది. చూడండి.
ఈరోజు అయితే ఇక్కడ ఈ వర్క్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం కూడా 6 అవుతుంది. ఇంకా మేము అక్కడికైతే వెళ్తాము. మీకు ఇందాక చెప్పాను కదా, అక్కడికి ఈవినింగ్ అక్కడికి వెళ్ళి ఆడ ఒక చెరువు మాదిరి ఉంది, అక్కడ స్నానం చేసుకొని మళ్ళీ ఇక్కడికే వచ్చి స్టే చేస్తామని. సో దీని తర్వాత అయితే మేము అక్కడికి వెళ్ళి అక్కడైతే మీకు అంతా చూపిస్తాను ఫ్రెండ్స్. ఆ ప్లేస్ అంతా చాలా బాగుంటుంది. అక్కడ ప్లేస్ వాటర్ ఉన్నాయో లేదో తెలీదు, బట్ మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడే వర్షం కూడా పడింది. ఇక్కడ మధ్యాహ్నం నుంచి వర్షం చాలా ఫుల్గా పడింది, మధ్యాహ్నమే స్టార్ట్ అయింది. ఇప్పుడు కూడా లైట్గా తుంపర పడుతుంది ఇక్కడ. ఈ వీడియోలో అయితే కనిపించడం లేదు తుంపర పడడం. చూడండి, వర్షం పడి ఇక్కడ వాటర్ కూడా పడుతున్నాయి పైనుంచి. ఓకే ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళి నేను అది అంతా చూపిస్తాను మీకు. సో ఫ్రెండ్స్, ఇక్కడికైతే వచ్చాము మేము స్నానం చేయడానికి. వీళ్ళు ఇక్కడ కూర్చున్నారు. అక్కడి నుంచి అక్కడ బండి పెట్టేసి ఇక్కడికైతే నడుచుకుంటూ వచ్చాము. ఎందుకంటే బండి వచ్చే దారి అయితే లేదు, అంతా పొలాలు వేసేసారు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మంచిగా దారి ఉండింది, కానీ ఇప్పుడైతే లేదు. ఇలా గడ్డి అంతా వచ్చేసింది, బైక్ అయితే రాదు అక్కడి నుంచి. అక్కడ చాలా దూరంలో ఉంది బైక్, సుమారు ఒక 1 కిలోమీటర్ దూరంలో అయితే బైక్ పెట్టేసి ఇక్కడికైతే వచ్చాము మేము. సో ఇంక ఇక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయేసి కాసేపు ఇక్కడే కూర్చొని మళ్ళీ మేము ఆ బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోయి నైట్ తినేసి అయితే పనుకునేసి మళ్ళీ మార్నింగ్ అయితే వర్క్ స్టార్ట్ చేస్తాము. చూడండి, ఇక్కడ ప్లేస్ కూడా అంతా చాలా బాగుంది, ప్రశాంతంగా. చూడండి, చాలా లాంగ్ కూడా ఉంది డ్యామ్ అది. వాటర్ కూడా బాగున్నాయి. ఇక్కడ ఈ చెట్లది అంతా రాలిపోయి ఇక్కడైతే చెత్త ఉంది, బట్ అక్కడైతే ఏం లేదు చెత్త. అక్కడైతే అది నీళ్ళు ఇటువైపు వస్తున్నాయి, బట్ ఇక్కడైతే ఏమాత్రం లేదు. సో మేము ఇప్పుడు ఇందులో స్నానం చేసేసి మళ్ళీ సైడ్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడికి తను హుస్సేన్ అయితే ఇక్కడికి ఫస్ట్ టైం వస్తున్నాడు ఇక్కడ వర్క్ చేయడానికి కూడా. ఈ వర్క్ కూడా అతను కొత్తే. సో తనైతే అడుగుదాం, ఇలా బయట ఊరికి రావడము కొత్తే, ప్లస్ ఈ వర్క్ కూడా కొత్తే. ఇతనైతే అడుగుదాం ఇతను ఎలా ఉంది ఏంటి అని. హుస్సేన్, कैसा है बाहर का काम?
अच्छा है जी।
अभी आया ना काम करने के लिए, कैसा लग रहा है आपको काम करने का?
अच्छा लग रहा है जी।
और एक बार आएगा इधर काम करने के लिए?
हाँ, आएंगे जी।
ज़रूर आएगा, ठीक है.
हम्म।
సో అతనికి అయితే బాగా అనిపిస్తుందంట, ఎందుకంటే అతనికి ఇంకా మేము ఈరోజు వర్క్ ఏమి ఇవ్వలేదు చేయడానికి. వర్క్ ఇచ్చే స్టార్ట్ చేసినామంటే ఇంకోసారి నేను రాను ఇక్కడికి అని చెప్తాడు. సో అతనికైతే తెలుగు రాదు, అందుకే హిందీలో మాట్లాడినాను. రాజస్థాన్ అతను, అతనిది రాజస్థాను. ఇక్కడికి వర్క్ కోసం అయితే ఇక్కడికి వచ్చాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇదే. ఇక్కడ స్నానం చేసి ఇంకా మేము వెళ్ళిపోతాము. ఈరోజు వీడియో అయితే ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Madanapalle entertainers ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.